కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. కాకినాడ జీయర్గా పిలువబడే మన ఆచార్యులు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం. ఆయనెవరు నేనెవరు అదేమిటి అనే అధ్యాయంలో 36 అధ్యాయాలు పూర్తి చేసుకుని 37వ అధ్యాయంలోకి ప్రవేశించాం. 37వ అధ్యాయం చాలా పెద్దదిగా ఉండడం వలన దాన్ని రెండు భాగాలుగా మనం చదువుకుంటున్నాం. ఇందులో కొంత వాదన జరిగింది. బ్రహ్మసూత్రం యొక్క 4వ సూత్రం గురించిన చర్చ జరిగింది. వేదాంత వాక్యాల్లో గురించి చర్చ జరుగుతోంది. అవధాని గారు, అలాగే పట్టాభిరామయ్య గారు, పురుషోత్తం గారు, ఈ బ్యాచ్ అందరితో పాటుగా కొత్తగా కాషాయ వస్త్రాన్ని ధరించినటువంటి వారు వచ్చి ఈ చర్చలో పాల్గొనడం ప్రారంభమైంది. 37వ అధ్యాయంలో ప్రారంభమైంది. వాళ్ళు కూడా ఈ బ్రహ్మసూత్ర చర్చలో పాల్గొంటున్నారు. వారు కూడా ఈ మోక్షం అనేది ఎలా వస్తుంది అనే దాని గురించి, బ్రహ్మ గురించి చర్చ నడుస్తోంది. 4వ సూత్రం శ్రవణ మాత్రం చేత, అంటే ఇదంతా భ్రమ అనే అన్న మాట వింటే చాలు సంసార బంధం తొలగిపోవడం నేనెక్కడా చూడలేదే అంటున్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. అలా అనుకోకూడదు. బంధం మిథ్యాజ్ఞానం కలిగిన తర్వాత అది ఇంకా ఉండడం అశక్యం. శరీరం పడిపోవడమే బంధం పోవడం అనుకోకూడదు. తాడుని పాముగా అనుకుని భయపడిన వాడికి అది తాడే కానీ పాము కాదని చెప్తేనే చాలు భయం పోతుంది. అంతేకాని పాము చనిపోతే కానీ భయం పోదు అని అంటామా? అసలు నిజానికి శరీరం ఉంటే కదా పోవడానికి. బ్రహ్మ కానిదంతా అసత్యం కనుక శరీరం ఉండడం కూడా అసత్యమే. బంధం పోలేదని ఎవరైనా అంటే వారికి జ్ఞానం అంటే ఏంటో తెలియలేదన్నమాట. ఎందుచేతనంటారా? జ్ఞానం వలన ప్రయోజనం అక్కడ కనబడడం లేదు కనుక. కాబట్టి శరీరం ఉన్నా లేకపోయినా వాక్యార్థ జ్ఞానం కలిగిన తర్వాత అలాంటి వాడు ముక్తుడే. మోక్షం ధ్యానం వలన సాధించలేం. ధ్యానం చేస్తే బ్రహ్మ సిద్ధిస్తుంది అని అనడం కుదరదు. అయితే సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ తత్వమసి అయమాత్మ బ్రహ్మ అనే మహావాక్యాల అర్థం తెలుసుకోగానే తప్పక సిద్ధిస్తుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. ఏం చెప్తున్నారు పట్టాభిరామయ్య గారు? మీరు చెప్పేది ఏమీ కుదరదు. వాక్యాల అర్థం తెలియగానే బంధం పోతుంది అనడం అసంభవం. మీరు చెప్పినట్లు బంధం మిథ్యారూపమే కాదన్ను, జ్ఞానం చేత త్రోసిరాజనబడిపోతుంది అది కాదన్ను. కానీ బంధం అనేది అపరోక్షం, అంటే డైరెక్ట్గా మనకి తెలుస్తోంది సంసార బంధంలో ఉన్నాం అని. వాక్యార్థ జ్ఞానం అంటే ఒకరు చెప్పగా తెలిసింది, అది పరోక్ష జ్ఞానం, డైరెక్ట్గా మనకి రాలేదు. అపరోక్షం పరోక్షం చేత ఎలా పోతుంది? కొంచెం వివరిస్తాను చూడండి.
తాడును చూసి పామని ఒకడు అనుకున్నాడు, భయం కలిగింది. ఇది అపరోక్షం. డైరెక్ట్ జ్ఞానం ఎవరో వచ్చి ఇది పాము కాదు తాడే అని చెప్పారు. ఇది పరోక్ష జ్ఞానం ఎవరో చెప్పారు కనుక డైరెక్ట్ జ్ఞానం కాదు. ఇప్పుడు వాడికి భయం పోదు. మళ్ళా అటువైపు చూసేసరికి పాము కాక తాడే గోచరిస్తే అప్పుడు భయం పోతుంది. అంటే మళ్ళా అపరోక్ష జ్ఞానం కలగవలసిందే. మొదట కలిగిన అపరోక్ష జ్ఞానం పోవాలంటే అర్థమైందా? ఇది తాడే కానీ పాము కాదు అని చెప్పగానే ఏది చూద్దాంరా అని దగ్గరికి వెళ్ళి దాన్ని అటు ఇటు కదిపి ఓహో తాడే అన్నప్పుడు కదా పోతుంది భయం అన్నారు రెండో కాషాయ వస్త్రం ఆయన. అపరోక్ష జ్ఞానాన్ని అపరోక్ష జ్ఞానమే తొలగిస్తుందన్నది ఒప్పుకోవచ్చు, పర్వాలేదు. డైరెక్ట్ జ్ఞానాన్ని బాధించేది డైరెక్ట్ జ్ఞానం అనడంలో నష్టం లేదు. వాక్యార్థ జ్ఞానం అంటే మహావాక్యాల అర్థజ్ఞానం అపరోక్ష జ్ఞానం ఎందుకు కాకూడదు అన్నారు పట్టాభిరామయ్య గారు. అపరోక్ష జ్ఞానం అంటే డైరెక్ట్ జ్ఞానం అని తెలిసి ఉండి శబ్దం పరోక్ష జ్ఞానాన్ని కలిగిస్తుందని ఎలా అంటున్నారు? ఇంద్రియాల ద్వారా కలిగితేనే అది అపరోక్ష జ్ఞానం, శబ్దం ఇంద్రియం కాదుగా అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. ఫలాపేక్ష లేకుండా చిరకాలం కర్మానుష్ఠానం చేస్తే పాపాలన్నీ పోయి శ్రవణ మనన నిధి ధ్యానాల వలన జీవుడు బాహ్య విషయాల్లో విముఖుడైపోతాడు. అప్పుడు ఈ మహావాక్యాలు అపరోక్ష జ్ఞానాన్ని కలిగిస్తాయే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఎన్ని ప్రతిబంధకాలు పోయినా ఇంద్రియాలు తమ తమ పరిధుల్ని అతిక్రమించవు. అంటే తాము చూస్తున్న వింటున్న వాటికన్నా విరుద్ధమైన విషయాన్ని చూడవు. ప్రపంచం లేనిదిగాను అక్కడ బ్రహ్మ ఉన్నదిగాను ఇంద్రియగోచరం అవడం అసంభవం. అందుచేత వాక్యం అపరోక్ష జ్ఞానాన్ని కలుగజేయడం అసంభవం అన్నారు రెండో కాషాయ వస్త్రం ఆయన. పోనీ మీరు చెప్పిన ధ్యానమే వాక్యార్థ జ్ఞానాన్ని కలుగజేసి తద్వారా మోక్షాన్ని కలిగిస్తుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. కాదు, అలా జరగదు. జరిగిందంటే ఇతర ఇతరాశ్రయ దోషం వస్తుంది. ఎలా అంటారా? ధ్యానంలో వాక్యార్థ జ్ఞానం ఉండాలి కదా. అంటే వాక్యార్థ జ్ఞానం కలిగిన తర్వాతే మోక్షం ధ్యానం కుదురుతుంది. ధ్యానం వలన వాక్యార్థ జ్ఞానం వస్తుందంటే ఎలా? అప్పుడు ఒకదానిని ఒకటి ఆశ్రయించిన దోషం రాదు అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. ధ్యానం వాక్యార్థ జ్ఞానం వేరే వేరే విషయాలైతే అన్నారు పట్టాభిరామయ్య గారు. అప్పుడు ధ్యానం వాక్యార్థ జ్ఞానానికి సాధనమే కాదు. ఒకదానిని ధ్యానిస్తే రెండవ దాని సాక్షాత్కారం అవదుగా. తెలిసిన విషయాన్నే అనేక మార్లు స్మరిస్తే దానినే ధ్యానం అంటారు. అందుకని అలాంటి ధ్యానం కలగాలంటే వాక్యార్థ జ్ఞానం సంపూర్ణంగా ఉండాలి అన్నారు రెండవ కాషాయ వస్త్రమైన. అలా కాదు, ధ్యానం వాక్యార్థ జ్ఞానం వేరే వేరే విషయాలంటే నా ఉద్దేశం అది కాదు. ధ్యానం బ్రహ్మ గురించే ఉంటుంది, వాక్యార్థ జ్ఞానం ఆ ధ్యానంలో గోచరిస్తుంది. బ్రహ్మ వాక్యార్థ జ్ఞానానికి విరుద్ధం కాదు కదా, అందుచేత అన్యోన్యాశ్రయ దోషం లేదు అన్నారు పట్టాభిరామయ్య గారు.
బ్రహ్మ ప్రత్యక్ష ప్రమాణానికి గోచరించదు కనుక, నిర్విశేషం కనుక మహావాక్యార్థ జ్ఞానం తప్ప ఇంకొకటి ఏముంటుంది బ్రహ్మని ధ్యానించాలంటే అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. ఇతర శృతి వాక్యాలు చాలా ఉన్నాయి కదా, ఆ వాక్యాల్లో చెప్పిన విషయం ధ్యానంలో ఉంచుకోవచ్చును. అప్పుడు తత్వమసి మొదలైన మహావాక్యాల జ్ఞానం ఆ ధ్యానం వల్ల కలగవచ్చును అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇతర శృతి వాక్యాల వలన జ్ఞానం, మహావాక్యాల వలన కలిగిన జ్ఞానం ఒకటే విషయం గురించా, రెండు భిన్న విషయాల గురించా అడిగారు రెండవ ఆయన. ఒకటే విషయం గురించి కదా బ్రహ్మ అంటే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఒకటే విషయం అయితే ఇందాక చెప్పినట్లు అన్యోన్యాశ్రయం దోషం రెడీ అన్నారు రెండవ కాషాయ వస్త్రమైన. భిన్న విషయాల గురించి అయితే అన్నారు పట్టాభిరామయ్య గారు. ఒక దాని గురించిన ధ్యానం వేరొక విషయాన్ని గురించిన సాక్షాత్కారం కలుగజేయడం అసంభవం అని చెప్పాను కదా. ధ్యానం అనేది ధ్యాన విషయం, ధ్యానం చేసేవాడు ఇలా చాలా విధాలుగా ప్రపంచాన్ని అపేక్షించి ఉంటుంది కనుక ప్రపంచం వేరు అని తోచడం మనకి ఇంద్రియాలకి కనబడేటట్లుగా ఎప్పుడూ జరగదు. అంటే ఇంద్రియాలకి ప్రపంచం లేదు అని తోచడం అసంభవం. అందుచేత వాక్యార్థ జ్ఞానం వలనే అవిద్య తొలగిపోతుంది అని మీరంటే శృతిలో శ్రవణం, మననం, నిధిధ్యాసం లాంటి వాటిని చేయమనడం వ్యర్థం అయిపోతుంది అన్నారు రెండో కాషాయ వస్త్రం ఆయన అని ఆగి, అంతేకాదు జీవన్ముక్తి అనేది కూడా అసంభవమే అన్నారు మరలా ఆయనే. ఎందుకని జీవన్ముక్తి అసంభవం ఎలా అంటారు అడిగారు పట్టాభిరామయ్య గారు. జీవన్ముక్తి అంటే మీ ఉద్దేశం ఏంటి అడిగారు రెండో కాషాయ వస్త్రం ఆయన. శరీరంతో ఉండగానే ముక్తి కలగడం అన్నారు పట్టాభిరామయ్య గారు. శరీరం అంటూ ముక్తి ఏమిటి? Thank God I am an atheist అన్నారట ఎవరో ఒకరు ఇదివరకు. నేను నాస్తికుడినైనందుకు భగవంతుడికి కృతజ్ఞతలు అంటామా? నా తల్లి గొడ్రాలు అంటామా? ముక్తి అంటేనే శరీరం విడిపోవడం. అశరీరుడిగా ఉంటే ముక్తి, సశరీరుడిగా ఉంటే బంధం అని నిర్వహించారు కదా శృతులను పట్టుకుని మీరే ఇందాక. ఇప్పుడు మరి ఇలా అంటారే అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. ఇక్కడ మీరు సరిగా అర్థం చేసుకోలేదు. శరీరంతో ఉన్నవాడు అనే జ్ఞానం మిథ్యాన్ని ఎవరికి తెలుస్తుందో వాడికి శరీరవంతుడని అనే అభిమానం పోవడమే ముక్తి. అదే జీవన్ముక్తి అంటే. శరీర అభిమానం పోతే చాలు, శరీరం పోనక్కర్లేదు అనే ఆ శృతుల అర్థం కూడా అన్నారు పట్టాభిరామయ్య గారు. శరీరం వియోగం పొందిన వాడి విషయంలో కూడా శరీరంతో ఉన్నాననే భావం పోగొట్టకపోతే మళ్ళా జన్మని, ఆ శరీరం భావం పోతేనే ముక్తి అని శృతులలో చెప్పి ఉంటే మీరు జీవించి ఉండగానే శరీరాభిమానం పోవడం ఉంటుందంటారేమిటి? జీవన్ముక్తి అంటే ఇక విశేషం ఏమున్నది? శరీర వియోగం అయిన వారికి, శరీర వియోగం కాని వారికి కూడా శరీరం సంబంధం అభిమానం పోవాలి కదా అన్నారు రెండో కాషాయ వస్త్రమైన. అవిద్య తొలగిపోవడం వలన శరీరంతో ఉన్నాడు అనే జ్ఞానం పోతుంది. కానీ చంద్రుడు ఒక్కడే అని తెలిసినా తిమిర రోగం వలన ఇద్దరు చంద్రులు కనిపించేట్లు శరీరం లేదని తెలిసిపోయినా ఇంకా శరీరావసానం వరకు శరీరం ఉన్నది అనే భావం కంటిన్యూ అవుతూ ఉంటుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. అలా కుదరదు. శరీరంతో ఉన్నాడు అనే జ్ఞానం దేనివల్ల పోయిందో దానివల్లనే బ్రహ్మ కన్నా వేరైన ఈ సమస్త ప్రపంచ జ్ఞానము పోతుంది, ప్లస్ అవిద్య పోతుంది, ప్లస్ కర్మ పోతుంది. ఇలా ఇవన్నీ పోతే మళ్ళా ఇవన్నీ అనువర్తిస్తాయి, కంటిన్యూ అవుతాయి అని ఎలా అనుకోం? కంటిన్యూ అయితే పోయినట్లు కాదే. చంద్రుడు రెండుగా కనబడడానికి కారణం నేత్రాల్లో ఉండే తిమిరి రోగం, అది పోలేదు, అందుచేత దానికి దీనికి పోలిక లేదు అన్నారు రెండవ కాషాయ వస్త్రం. మీకెన్ని చెప్పినా అర్థం అవ్వడం లేదు. సరే, మీరు చెప్పిన దానికి శృతి ప్రమాణం ఉందా అడిగారు పట్టాభిరామయ్య గారు. ఓ, శృతి స్మృతి కూడా ఉన్నాయి. తస్య తావదేవ చిరం యావత్ సవిమోక్ష న విమోక్షే అత సంపత్స్యే. బ్రహ్మవేత్తకి శరీర వియోగం కలుగు వరకు మాత్రమే మోక్షమును పొందుటకు ఆలస్యము, అనంతరము అతడు పరమాత్మని పొందుచున్నాడు అని శృతి. అందువలన బ్రహ్మ విద్య కలవాడికి ముక్తి కలగాలంటే శరీర వియోగం వరకు ఆగవలసిందే, జీవన్ముక్తి లేదు. ఇక ఆపస్తంభ మహర్షి వేదాని యల్లోకమముంచ పరిత్యజ్య ఆత్మానం అన్విచ్ఛేద బుద్ధే క్షేమ ప్రాపణం తత్శాస్త్రైః విప్రతిషిద్ధం బుద్ధే చేత్ క్షేమ ప్రాపణం ఇహైవ న దుఃఖముపలభేత్ ఏతేన పరం వ్యాఖ్యాతం. అంటే ధర్మార్థ కామ సాధకములయ్యే కర్మలని వాటి వలన కలిగే ఐహిక ఆముష్మిక ఫలాల్ని వదులుకొని పరమాత్మని వెతకాలి. వాక్యార్థ జ్ఞానం కలగగానే మోక్షం కలుగుతుందనడం నిధిధ్యాసాన్ని, శరీరపాతాన్ని, అర్చిరాద మార్గ ప్రయాణాన్ని విధించే శాస్త్రాలకి విరుద్ధము. అలా వాక్యార్థ జ్ఞానం కలగగానే మోక్షం కలిగితే ఈ లోకంలో ఎన్నడూ దుఃఖాలే కలిగి ఉండేవి కావు. ఇందుమూలంగా ఔడులోమి మొదలైన వారు చెప్పింది కూడా నిరసిస్తున్నాం అని దీని అర్థం. కనుక జ్ఞానమాత్రాన్నే మోక్షం అనేదాన్ని నిరసించారు ఈ వాదంలో. భేద జ్ఞానాలు పోవడం అనేది జీవించి ఉండక జరగదు, ధ్యానం చేతనే బంధం తొలగుతుంది అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. మోక్షం ఒక పని చేయడం వలన, ఒక నియోగం వలన, ఒక విధి వలన కలిగితే అనిత్యమవుతుందిగా అన్నారు పట్టాభిరామయ్య గారు.
నియోగం వలన బంధ నివృత్తి కలగదు డైరెక్ట్గా, ప్రతిబంధకాలు తొలగిపోతాయి అంతే. నియోగం బ్రహ్మ గురించిన అపరోక్ష జ్ఞానాన్ని కలగజేస్తే ఆ అపరోక్ష జ్ఞానం సంసార బంధాల నుండి తొలగిస్తుంది అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. నియోగం అపరోక్ష జ్ఞానాన్ని ఎలా కలిగిస్తుంది అడిగారు పట్టాభిరామయ్య గారు. మీరు ఇందాక అన్నారే ఫలాపేక్ష లేకుండా కర్మల్ని అనుష్ఠిస్తే జ్ఞానం కలుగుతుందని, అదెలా కలుగుతుంది అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. కర్మానుష్ఠానం చేత మనస్సు నిర్మలమై అందువల్ల జ్ఞానం కలుగుతుంది అన్నారు పట్టాభిరామయ్య గారు. అలాగే నేను చెప్పిన యోగంలో కూడా అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. నా అభిప్రాయంలో నిర్మలమైన మనసుతో శాస్త్రం వలన జ్ఞానం కలుగుతుంది. మీ అభిప్రాయంలో మనసు నిర్మలమైన తర్వాత దేనివలన జ్ఞానం కలుగుతుంది అడిగారు పట్టాభిరామయ్య గారు. మనస్సే చాలు, ధ్యాన విధి చేత మనసు నిర్మలమైతే అదే జ్ఞానాన్ని కలిగిస్తుంది అన్నారు రెండవ కాషాయ వస్త్రమైన. అది మీకెలా తెలుసు అడిగారు పట్టాభిరామయ్య గారు. కర్మానుష్ఠానం చేత మనసు నిర్మలం అవుతుందని మీరు అన్నారు. అలా మనసు నిర్మలమైతే శ్రవణ మనన నిధిధ్యాసాల వలన ఇతర విషయాల్లో దూరని వాడికి శాస్త్రవాక్యం వలన బంధాన్ని తొలగించే జ్ఞానం కలుగుతోంది అన్నారు. అది మీకెలా తెలిసింది అన్నారు రెండవ కాషాయ వస్త్రం. శృతులున్నాయి. వివిధిషంతి యజ్ఞేన దానేన తపసా నాశనేన అని, శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని, బ్రహ్మవేద బ్రహ్మైవ భవతి అని చెప్పిన శృతులే నాకు ఆధారం అన్నారు పట్టాభిరామయ్య గారు. శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని, బ్రహ్మవిదాప్నోతి పరం అని, న చక్షుషా గృహ్యతే నాపి నాచ నాపి వాచ అని, మనసాతు విశుద్ధేన అని, హృదామనీషా మనసా అభిక్లుప్తః అని ఉన్న శృతులను అనుసరించి ధ్యాన నియోగం వలన మనసు నిర్మలం అవుతోందని, అలా నిర్మలమైన జ్ఞానం బ్రహ్మ అపరోక్ష జ్ఞానాన్ని కలగచేస్తోందని నాకు తెలుసు అన్నారు రెండవ కాషాయ వస్త్రమైన. వేదం యది తముపాసతే అని శృతివాక్యం మీరు దేనిని ఉపాసిస్తున్నారో అది బ్రహ్మం కాదు అని బ్రహ్మోపాసనని నిషేధించిందే అన్నారు పట్టాభిరామయ్య గారు. అలా కాదు, ఈ వాక్యం బ్రహ్మ ఉపాసింపతగినది కాదు అని చెప్పడం లేదు. బ్రహ్మ జగత్తు కన్నా విలక్షణం అయిన స్వభావం కలదని మాత్రమే ప్రతిపాదిస్తోంది. అంటే జనులు ఏ జగత్తును ఉపాసిస్తున్నారో అది బ్రహ్మ కాదు. ఏది వాక్కు చేత ప్రకాశింపబడడానికి అశక్యం అయినదో, దేని చేత వాక్కు ప్రకాశింపబడుతోందో అదే బ్రహ్మ అని ఆ పై శృతికి అర్థం. అలా కాకపోతే ఇంకొక చోట శృతి తదేవ బ్రహ్మత్వం విద్ధి అనే చోట దానికి బ్రహ్మగా ఉపాసించు అనడం కుదరదు కదా. అంతేకాదు, ధ్యానం చేయమని చెప్పడం కూడా వ్యర్థమైపోతుంది. అందుచేత బ్రహ్మ సాక్షాత్కారాన్ని కలుగజేసే ధ్యానం చేతనే అసత్యమైన ఈ సమస్త ప్రపంచ రూపమైన బంధం తొలగుతుంది, ఇంకొకలా కాదు అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన.
ఇంతవరకు ఇలా వీరిద్దరూ పరస్పరం వాదించుకుంటూ ఉంటే అందరూ తదేక ధ్యానంతో వింటున్నారు, రాసేసుకుంటున్నారు పాయింట్లని గబగబా. పంచేలాల్చి ఆయన కాస్త ముందుకు వంగి ఆసక్తిగా, అయ్యా నాదో మాట అన్నారు. చెప్పండి చెప్పండి అన్నారు రెండో కాషాయ వస్త్రం ఆయన. గొంతు సవరించుకున్నారు ఆ పంచేలాల్చి ఆయన. వేదాంత వాక్యాల ప్రమాణమే అని మీరు రుజువు చేసే తీరు నాకంత సంతృప్తికరంగా లేదు. ఎందుకంటే దానికి ఆధారంగా మీరు చెప్పిన జీవ బ్రహ్మల సంబంధమే తృప్తి కలిగించలేదు అసలు నాకు. ప్రపంచంలో అంతా భేదమే కనిపిస్తోంది, దాన్ని తొలగించి అభేదాన్ని దర్శించాలంటారు. మీరు అభేద దర్శనం మాట ప్రక్క నుంచి ప్రపంచం అంతా భేదమే కనిపిస్తోంది అన్న విషయంలో నాకు మీతో అభిప్రాయ భేదం తప్పదేమో అన్నారు ఆ పంచేలాల్చి ఆయన. అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడే చర్చ జరిగి సత్యమైన విషయం ఏదో బయటికి వస్తుంది. అభిప్రాయ భేదాలే లేకపోతే ఇక ఒకరు యథార్థమన్న దానిని అందరూ తలూపడమే. అందులో జ్ఞాన సముపార్జనకి అవకాశం తక్కువ. అందుచేత నిరభ్యంతరంగా మీ అభిప్రాయం చెప్పండి అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. పదార్థాలలో భేదం ఉందా లేదా అనే విషయం ఆ పదార్థాలు ఎలా కనిపిస్తాయో కనిపిస్తున్నాయో దాన్ని బట్టి నిర్ణయించవలసి ఉంటుంది. అవి భిన్నములుగాను కనిపిస్తున్నాయి, అభిన్నములుగాను కనిపిస్తున్నాయి. ఎలా అంటారా? అవన్నీ ఎలా బయలుదేరాయి, ఆ కారణం ఏమిటి అని తరచి చూస్తే కారణం ఒకటిగానే ఉన్నవన్నీ అభిన్నములనే చెప్పాలి. ఉదాహరణకి మట్టి నుంచి బయలుదేరిన కుండలు, కూజాలు, ప్రమిదలు వగైరాలన్నీ అభిన్నములేగా. అలాగే జాతిని బట్టి చూస్తే ఒకే జాతికి చెందిన వస్తువులన్నీ అభిన్నములనే చెప్పాలి కదా. గోజాతికి చెందిన గోవులన్నీ అభిన్నములే కదా. అయితే కార్యస్వరూపాన్ని వ్యక్తి స్వరూపాన్ని బట్టి చూస్తే అవి భిన్నములుగా కనిపిస్తున్నాయి. కుండ, కూజాలు వగైరాలు కార్యాలు కదా. కుండ కన్నా కూజా వేరే, దానికన్నా ప్రమిద వేరే. అలాగే గోవుల్లో ఒక గోవు కన్నా ఇంకొక గోవు ఎప్పుడూ భిన్నమే. అందుచేత ప్రపంచం అంతా భేదాభేదంగా ఉన్నది అన్నారు ఆ పంచేలాల్చి ఆయన. ఎండ, నీడ, వెలుగు, చీకటి ఇలాంటి వాటిల్లో భేదమే కానీ అభేదం లేదే అన్నారు రెండో కాషాయ వస్త్రమైన. వాటికి ఉన్న పరస్పర విరోధం అవి రెండు కలిసి ఉండకపోవడం వలన వచ్చింది. అంతేకాదు, భిన్న భిన్న వస్తువులతో ఉంటాయని ఇలాంటి విరోధం ఇందాక చెప్పిన కారణకార్యాలకి, జాతి వ్యక్తులకి, అంటే మట్టి కొండలకి, గోజాతి గోవులకి మధ్య లేదు కదా. అంటే అవి కలిసి ఉండనివి కాదు కదా. అంతేకాదు, ఒకే వస్తువు రెండు రూపాలున్నదిగా కనిపిస్తోంది. ఉదాహరణకి ఈ కుండ మట్టే అన్నాం. కుండలోనే కుండ రూపం, మట్టి రూపం రెండూ తోస్తాయి. అలాగే కుంటిదైన ఆవుకి కొమ్ములు లేకపోతే దాన్ని కుంటి ఆవు అని పిలుస్తాం, బోడి ఆవు అని పిలుస్తాం. లోకంలో ఏ పదార్థానికి కూడా దీనికి ఒకే రూపం ఉన్నది అని కనిపించడం లేదు. ఉదాహరణకి గ్లాస్ తీసుకోండి. పొడవుగా ఉంటే రూపం ఒకటి, లోపల వస్తువుల్ని బయటికి కనిపింపచేసే పారదర్శక రూపం ఇంకొకటి ఉన్నాయా లేదా? అందుచేత రూపాలను అనుసరించి ఒకే గ్లాసులో భేదం ఉంది, గ్లాసు అనే విషయాన్ని బట్టి అభేదం ఉంది అన్నారు ఆ పంచేలాల్చి ఆయన. ఈ భేదాన్ని ఆ అభేదం నశింపచేస్తుందిగా అన్నారు రెండవ కాషాయ వస్త్రం ఆయన. నశింపజేయడం అంటే గడ్డిని అగ్ని కాల్చినట్టు అభేదం భేదాన్ని నశింపజేయడం లోకంలో చూసారా? అందుచేత భేదం నశించేది అభేదం నశింపచేసేది అని ఎక్కడా రూల్ కనిపించడం లేదని ఒప్పుకోవాలి. ఎందుకంటారా? ఏవి మట్టిగాను బంగారంగాను ఆవుగాను గుర్రంగాను కనిపిస్తున్నాయో అవే క్రమంగా కుండగాను నెక్లెస్గాను కుంటి ఆవుగాను ఆడగుర్రంగాను కనిపిస్తున్నాయి. ఇలా భిన్నంగా అభిన్నంగా ఉంటే వస్తువులలో భేదం అభేదం రెండు కనిపించకూడదు. అభేదం కానీ భేదం కానీ ఒక్క ఆకారాన్నే చెప్పుకోవాలి అని ఈశ్వరుడేమైనా ఆజ్ఞ జారీ చేశాడా అన్నారు పంచేలాల్చి ఆయన. తెలియరావడాన్ని బట్టి ఒక్క ఆకాశమే ఉండాలి కదా అన్నారు రెండవ కాషాయ వస్త్రాయన. ఆ తెలియరావడాన్ని బట్టే భిన్నం అభిన్నం అనే రెండు ఆకారాలు అంటున్నాను నేను. కుండ ప్రమిద కనిపించాయనుకోండి, ఎంత కళ్ళని విప్పార్చి చూసినా ఒకదాన్ని మట్టని ఇంకొకదాన్ని ప్రమిదని అనలేము కదా. అలాగే కుంటిదైన బోడి ఆవును చూసినప్పుడు కుంటితనమో బోడితనమో గోజాతి అని, రెండోది ఆ గోవని అనలేం కదా. అయితే ఒక విషయం ఆధారంగా కుండ మట్టే అని ఆవు కుంటిదే అని అభేదంగా తెలుసుకుంటున్నారు అన్నారు పంచలాల్చి ఆయన. నెక్లెసు, వడ్డాణం, గొలుసు అని విడివిడిగా తెలుసుకోవడం వస్తువుల నామరూపాల్ని అనుసరించి ఒక దానిలో ఉన్న లక్షణాలు ఇంకో దానిలో ఉండవు కనుక. కానీ అన్నిటినీ చేసింది బంగారంతోనే కనుక ఆ బంగారం అన్నిట్లోనూ ఉందని వాటిని బంగారంగానే తెలుసుకుంటారు. పెర్సిస్ట్ అయ్యే దాన్ని జాతి అని, కాని దాన్ని ఇండివిజువల్ అని తెలుసుకోవచ్చు కదా. కుండ మట్టే అని ఆవు కుంటిదే అని తెలుసుకోవడంలో మట్టి పెర్సిస్ట్ అయ్యేది కనుక జాతిగాను, కుండ పెర్సిస్ట్ అవదు కనుక ఇండివిజువల్గాను, గోజాతి పర్సిస్ట్ అయ్యేది కనుక గోవుగాను, కుంటితనం పెర్సిస్ట్ అవ్వదు కనుక ఇండివిజువల్గాను తెలుసుకుంటారు. పొరపాటేం అన్నారు రెండో కాషాయ వస్త్రాయన. అలా చెప్పడానికి వీల్లేదు. అలా విలక్షణమైన ఆకారం తెలియడం లేదు. ఎదురుగా ఉండే వస్తువుల పరిశీలనగా చూసిన వారికైనా పరిశిష్ట అయ్యేది ఫలానా, అవలనిది ఫలానా అని తెలియదు కదా అని అంటున్నారు. ఈ 37వ అధ్యాయం ఇంకా కొనసాగిద్దాం. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే గ్రంథంలో మనం మోక్షం గురించి, బ్రహ్మ గురించిన 4వ బ్రహ్మసూత్ర వివరణని మనం చదువుకుంటున్నాం. 37వ అధ్యాయం పెద్దదిగా ఉన్న వలన 3 భాగాలుగా మనం దీన్ని అధ్యయనం చేద్దాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.